ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు రెండు డిఏలు అంటూ వెంటనే ఒకటి, 6 నెలల తర్వాత మరొకటి. ఇది వచ్చేసి ఈనాడు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. నెలకు 700 కోట్ల చొప్పున బకాయిలు చెల్లింపు, ఉద్యోగి భాగస్వామ్య చెల్లింపుతో వైద్య చికిత్సలు అంటూ రీసెంట్గా క్యాబినెట్ మీటింగ్లో ఏవైతే ఉద్యోగుల గురించి చర్చించారో వాటిని మీడియా ముందు మంత్రులు వెల్లడించడం జరిగింది. మరి వెంటనే ఒకటి అంటే ఇంతవరకు మరి దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు అయితే ఏం రాలేదు. దాదాపుగా వారం గడిచిపోయింది. ఎప్పటి వరకు రావచ్చు అని చెప్పేసి ఉద్యోగులు ఆశిస్తున్నారు. కాకపోతే జనరల్గా మనకు శాలరీస్ వచ్చేసి ఉద్యోగులకు శాలరీస్ ప్రతి నెల 25 లోపు శాలరీ చేస్తారు. కాబట్టి 20 లోపు వచ్చే అవకాశాలు ఉండొచ్చు అంటున్నారు. ఎప్పుడు వచ్చినా కానీ అట్లీస్ట్ 25 బిల్స్ చేసేలోపు ఎప్పుడు వచ్చినా కానీ అది మనకు ఐఎఫ్ఎంఎస్లో ఇంక్లూడ్ చేస్తే అయిపోతుంది, బిల్స్ చేసుకోవచ్చు. దాదాపుగా జూన్ నుంచి అమల్లోకి వస్తుంది ఇది పెరిగినటువంటి డిఏ. మనకు జూలైలో ఎవరైతే ఉద్యోగులు ఉంటారో వారికి జూలైలో పెరిగినటువంటి జీతం అనేది జూలైలో వాళ్ళకి క్రెడిట్ అవుతుంది. సో వాటికి అరియర్స్ కూడా ఉన్నాయి, బకాయిలు 28 విడతలుగా బకాయిలు కూడా ఇస్తా అన్నారు. మరి ఆ బకాయిలు అనేది జూన్ నుంచి ఇస్తారా, జూలై నుంచి ఇస్తారా, ఎప్పటి నుంచి ఇస్తారా అనేది క్లియర్గా అయితే మెన్షన్ చేయలేదు. సాధ్యమైనంత వరకు అయితే జూన్ నుంచే ఇస్తారు. కాబట్టి మరి ప్రభుత్వ ఉత్తర్వులు వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిందే. దాదాపు ఈ నెల 20 లోపు, 15 నుంచి 20 లోపు వచ్చే అవకాశాలు అయితే ఉండొచ్చు అని చెప్పి సమాచారం. ఇప్పుడు చూద్దాం. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.